అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే కథ పేరు వాసవుని వ్యాపార దక్షత. పురంధరుడు పరమేశ్వరుడు మంచి స్నేహితులు. ఇద్దరు వ్యాపారంలో మంచి దిట్టలు. ఒకరిది వస్త్ర వ్యాపారం అయితే మరొకది పచారీ దుకాణం. ఇద్దరూ కష్టపడి న్యాయంగా సంపాదించి ధనికులైన వారే. నెలకోసారి ఒకరి ఇంట్లో కలిసి తమ వ్యాపార సాధక బాధకాలు చెప్పుకోవడం వారికి అలవాటు. ఆ రోజున పరమేశ్వరుడు పురంధరుని ఇంటికి వచ్చాడు. వారిద్దరూ ఆరుబయట కూర్చొని తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటుండగా ఒక బిచ్చగాడు ఆ దారిన వచ్చి, అయ్యా, ఉదయం నుండి ఏమీ తినలేదు, కడుపు దహించుకుపోతుంది, ఏదైనా ఉంటే కాస్త ఇప్పించండి బాబు అని అడిగాడు. పరమేశ్వరుడు కోపంగా, ఏమోయ్, కాలు కన్ను బాగున్నాయి, ఇలా బిచ్చమెత్తుకోకపోతే ఏదైనా పని చేసుకోవచ్చుగా అన్నాడు. బాబయ్య, ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మెవరో నానెవరో తెలియక ఇలా ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నాను. ఇల్లా వాకిలా నన్ను నమ్మి పని ఇచ్చేదెవరు? అందుకే ఇలా పిడికెడు మెతుకుల కోసం ఇల్లిల్లు తిరుగుతూ అందరి చేత చివాట్లు తింటున్నాను. ఆ భగవంతుడికి నా మీద జాలే లేదు అన్నాడు విచారంగా. వాడిని చూసిన పురంధేశ్వరికి జాలేసింది. లోపలికి పిలిచి వాడి కడుపు నిండా అన్నం పెట్టించి, చూడు బాబు, నీ పేరేంటన్నావు అని అడిగాడు. వాసవుడంటారు బాబయ్య అని వినయంగా చెప్పాడు అతడు. కండబలం ఉన్నవాడికి గుండెబలంతో పని చేసుకోవాలి కానీ ఇలా బిచ్చమెత్తుకొని ఎంతకాలం బతుకుతావు? వాసవ, కనపడని దేవుడిని దయ్యాన్ని తిట్టుకునే బదులు నీ మేధ శక్తిని ఉపయోగించి స్వయం శక్తితో నీ ప్రయత్నం నువ్వు చేసి కష్టించి పని చేసుకోవచ్చుగా అన్నాడు. బాబయ్య, నన్ను నమ్మి మీరేమైనా పని ఇప్పిస్తే చేస్తాను అని అన్నాడు ఆకలి తీర్చినందుకు కృతజ్ఞతతో. సరే, నేను నీకు ఒక బుట్టెడు చెట్లకు పండిన మామిడి పండ్లను ఇప్పిస్తాను. నీవు వాటిని అమ్మి సొమ్ము చేసి జమ చేయి. నిజాయితీ నిరూపించుకుంటే నీకు నేను సాయం చేస్తాను అని ఇంట్లోకి పిలిచి తన పాత బట్టల జత ఒకటి తెప్పించి పనివారి చేత పండిన మామిడి పండ్ల బుట్ట ఒకటి బయటికి తెప్పించాడు. చూడు వాసవ, నీవు చిరిగిన బట్టలతో వెళితే ఎవరూ పండ్లు కొనకపోవచ్చు. ఈ బట్టలు వేసుకొని పండ్లు అమ్ముకురా అన్నాడు వాసవునితో పురంధరుడు. అయ్యా, ఈ పండు ఒక్కొక్కటి ఎంత ధర పలుకుతుందో చెప్పండి అని వినయంగా అడిగాడు వాసవుడు. వాడికున్న వ్యాపార మెలకువకు పురంధరునికి సంతోషం కలిగింది. చూడు వాసవ, ఇవి మంచి రుచికరమైన పండ్లు. ఒక్కొక్కటి సంతలో అయితే 20 రూపాయల ధర పలుకుతుంది. నీవు ఇల్లిల్లి తిరిగి అమ్ముతావు కనుక ఎంత ధరకు ఇవ్వవచ్చో నిర్ణయించుకో అని చెప్పి పంపాడు. వాడటు వెళ్ళగానే, నీ స్వభావం మార్చుకోనలేదా పురంధర? ఈ బిచ్చగాళ్ళను నమ్మవచ్చా? వాడా పళ్ళబుట్టతో ఉడాయించకపోతే చూడు, హాయిగా మూడునాళ్ళు నీడను కూర్చొని తింటాడు. ఆ పైన వేరే ఊరెళ్ళిపోతాడు. బుట్టెడు పనులు వృధా చేశావు అన్నాడు పరమేశ్వరుడు.
పోనీలే పరమేశ, మనము మొదట్లో చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళమేగా. మనకు ఆ రోజున ఆ రాఘవయ్య బాబు సాయం చేయబట్టే మనం ఈ రోజున ఇంతవారమయ్యాం. మనము మరొక సాయం చేస్తే వాని బానిస బతుకు బాగుపడవచ్చు. లేదా వాడికి ఒక బుట్టెడు మామిడి పండ్లు దానం చేసిన పుణ్యం నాకు దక్కకపోదు అన్నాడు నిశ్చింతగా. నిన్ను మార్చడం ఎవరి వల్ల కాని పని అన్నాడు స్నేహితుని ఏమీ అనలేక పరమేశుడు. అతడెవ్వరినీ సులువుగా నమ్మడు. సరే పద, భోజనం చేసి కాస్త విశ్రమిద్దాం. సాయంకాలం నేను కొత్తగా వేయించిన కొబ్బరి తోట చూపుతాను అంటూ లేచాడు పురంధరుడు. సాయంకాలం వారి ఇరువురు కొబ్బరి తోట వైపు విహారంగా బయలుదేరారు. నీ మామిడి పళ్ళ దానఫలం నీకు దక్కేట్లు ఉంది పురంధర అని పరమేశం అంటుండగా దూరం నుంచి ఖాళీ బుట్ట పట్టుకుని వాసవుడు రావటం ఇద్దరూ చూశారు. వాసవుడు దగ్గరికొచ్చి, అయ్యా, మీ చేతి చలవేమో, ఇవాళ పండ్లు అన్నీ సులువుగానే అమ్ముడయ్యాయి. ఇదిగోండి పైకం, మరి కాస్త ఆలస్యమై ఉంటే మీరు దొరక్కపోయేదరేమో అంటూ సొమ్ము పురంధరుడి చేతికిచ్చాడు. ఒక్కో పండు ఎంత కమ్మావేమి ఆసక్తిగా అడిగాడు పరమేశం. అయ్యా, 5 పండ్లకు ఒక పండు ఉచితమని చెప్పి ఒక్కోటి 30 రూపాయలకు అమ్మాను. బుట్టలో 126 పండ్లున్నాయి బాబయ్య. ఒక్కొక్కటి 20కి అమ్మితే 2500 రూపాయలు వచ్చేవి. నేను 5ంటికి ఒకటి ఉచితంగా ఇచ్చినందున 21 పండ్లు ఉచితంగా ఇచ్చిన ఒక్కోటి 30కి అమ్మటం వలన 630 రూపాయలు అదనంగా వచ్చాయి. తీసుకోండి బాబు అంటూ సొమ్ము పురంధరుడికి ఇచ్చాడు. పురంధరుడు సంతోషంగా, చూశావా పరమేశ, చిన్న సాయం అందితే ఎవరైనా తమ తెలివి ప్రదర్శించే అవకాశం వస్తుందని ఈ సోమయ్య నిరూపించాడు. వాసవ, నీ నిజాయితీకి వ్యాపార దక్షతకు చాలా సంతోషంగా ఉంది. ఇంత తెలివైన వాడివి చక్కగా వ్యాపారం చేసుకో, భిక్షమెత్తడం మానేయి. ఆ 630 రూపాయలు నీవే. నీ తెలివికి ఎండన పడి అమ్మినందుకు భత్యం. రేపు వచ్చి మరో 2 బుట్టలు పట్టుకెళ్ళు. ఒక వారం అయ్యాక పోగైన నీ డబ్బుతో స్వంతంగా ఏదైనా వ్యాపారం మొదలెట్టుకో. నీకు కావలసిన సాయం నేను తప్పక చేస్తాను. కష్టపడితే ఫలితం తప్పక ఉంటుంది. పోయిరా వాసవ అంటూ వాడి భుజం తట్టి పంపాడు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.